Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. maoist party అగ్రనేత ముప్పాళ్ల లక్ష్మణరావు అలియాస్ గణపతి. గణపతి ఇండియాలోనే ఉన్నారా? గణపతి విదేశాల్లో లేరా? ఆయన ఇండియాకు వచ్చేశారా? కేంద్ర భద్రతా బలగాలకు ఆయనకు సంబంధించిన కీలక సమాచారం అందిందా? వస్తున్న వార్తలు, విశ్వసనీయ సమాచారాన్ని చూస్తే ఇది నిజమేననిపిస్తుంది. గణపతి ఇండియాలోనే ఉన్నారట. గణపతి దక్షిణ basthar జిల్లాలో సేద తీరుతున్నారంట. ఐదు వందల మంది సాయుధ బలగాల సంరక్షణలో గణపతి ఉన్నారట. పోలీసు దళాలకు, అదే భద్రతా బలగాలకు దీనికి సంబంధించి కీలకమైన సమాచారం అందింది. గణపతి గత కొంతకాలంగా విదేశాల్లో ఉన్నారని, ఫిలిప్పీన్స్లో చికిత్స పొందుతున్నారని, నేపాల్లో ఆశ్రయం పొందారని రకరకాల కథనాలు వచ్చాయి. ఆయన ఆచూకీ కూడా ఎవరికీ కనిపించలేదు. ఇదిగో ఈ స్క్రీన్పై మీకు కనిపిస్తున్న ఈ యొక్క ఫోటో తప్పిస్తే గణపతికి సంబంధించిన ఎలాంటి సమాచారం లేదు. maoist party ప్రధాన కార్యదర్శిగా ఆ పార్టీ బలగాలను ముందుకు నడిపించి అసలు maoist party బలగాలకు దేవుడుగా మారిన గణపతి గత కొంతకాలంగా ఎవరికీ కనిపించలేదు. ఆయనకు సంబంధించిన వార్తలేమీ లేవు. కానీ ఆపరేషన్ kagar అనంతరం భారతదేశంలో maoist party పూర్తిగా తుడిచిపెట్టుకుపోయే స్థితికి చేరుకున్న దశలో గణపతి ఇండియాకు వచ్చారట. hidma నాయకత్వంలోని ఐదు వందల మంది సాయుధ బలగాలు గణపతికి రక్షణ కల్పిస్తున్నాయట. పార్టీకి ఇప్పుడు మళ్ళీ ఆయనే దశాదిశ కర్మగా వ్యవహరిస్తున్నారట. దాదాపు డెబ్బై ఒక ఏళ్ల వయసున్న గణపతి వయోభారంతో ఇబ్బంది పడుతున్నారు. అనేక అనారోగ్య సమస్యలు ఆయన్ను చుట్టుముట్టాయని వార్తలు వస్తున్నాయి. ఆయన చికిత్స పొందినట్టు కూడా తెలుస్తోంది. అయితే పార్టీ పూర్తిగా అవసాన దశ చేరుకున్న ఈ పరిస్థితుల్లో kagar నేపథ్యంలో బలగాలు కోల్పోవడం, అనేక మంది కీలక నేతలు లొంగుబాట పట్టడం వంటి పరిస్థితుల్లో గణపతి ఇండియాలోనే ఉన్నారట. ఆయన బలగాలకు తగిన సూచనలు ఇస్తున్నారట. hidma నాయకత్వంలో గణపతి కానీ దేవ్జీ వంటి ప్రముఖ నేతలంతా hidma నాయకత్వంలో రక్షణ పొందుతున్నారని బలగాలకు సమాచారం అందిందట. దక్షిణ basthar జిల్లాలో ఆయన ఉన్నట్లు పోలీసు బలగాలకు కీలకమైన ఆధారాలు లభించినట్లు తెలుస్తుంది. ఇదే దిశగా దాదాపు అన్ని ప్రాంతాల్లో, అబూజ్మడ్ వంటి ప్రాంతాల్లో కూడా తుడిచిపెట్టుకుపోయిన మావోయిస్టులు దక్షిణ basthar ప్రాంతంలో ఉన్నట్టు, ఇక రెండు మూడు జిల్లాలే మిగిలాయన్నట్టు బలగాలు భావిస్తున్నాయి. ఆ దక్షిణ basthar జిల్లాలను కూడా చుట్టుముట్టాలని కేంద్రం స్కెచ్ వేస్తుంది.
అంటే గణపతి ఇండియాలోనే ఉన్నారు, బస్తర్లోనే ఉన్నారు. పక్కా సమాచారం పోలీసులకు అందింది. మరి ఏం జరగబోతుంది? అనేక మంది కీలక నేతలను encounter చేసిన భద్రతా బలగాలు పలువురు లొంగిపోవడం వంటి పరిణామాల నేపథ్యంలో గణపతిని పట్టుకుంటారా, encounter చేస్తారా? దక్షిణ బస్తర్ జిల్లాలను kagar పోలీసులు చుట్టుముట్టి మొత్తం సాయుధ బలగాలను నిర్వీర్యం చేస్తారా? ఇప్పుడు ఇది ఆసక్తికరమైన పరిణామంగా మారింది.